తానెక్కడున్నా మీ వాడిగానే ఉంటానని, ఈ ప్రాంత అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తూనే ఉంటానని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, జడ్పీటీసీ నాగం కుమార్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో శనివారం సాయంత్రం కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. vemulawada ఎమ్మెల్యేగా గెలిచాక మొదటిసారిగా ఆది శ్రీనివాస్ చందుర్తికి రాగా ప్రజలు ఘనంగా స్వాగతించారు. బస్టాండులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఆది శ్రీనివాస్ పూలదండ వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ విగ్రహం నుంచి ఎస్సీ మాదిగ సంఘం, గచ్చిబావి, తెలంగాణ అమరవీరుల స్తూపం, పోచమ్మ వీధి, రాజీవ్ గాంధీ విగ్రహం బస్టాండ్ వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించగా ఆది శ్రీనివాస్కు అడుగడుగునా మహిళలు నీరాజనం పలికారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకాలు వంద రోజుల్లో అమలు చేయడం ఖాయమని, రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించిన గ్రామ పాలన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని దరఖాస్తులు సమర్పించుకోవాలని, ఎలాంటి సందేహాలు ఉన్నా అధికారులను అడగాలని, అపోహలు లేకుండా ప్రతి వ్యక్తికి ఆరు గ్యారంటీ పథకాలను అందిస్తామని అన్నారు. చందుర్తి ఉమ్మడి తనకు ఎంతో అనుబంధం ఉందని, అందరికీ అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరిస్తానని, ప్రభుత్వ నిధులతో మండలాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు పులి రేణుకా సత్యం, పార్టీ నాయకులు గొట్టె ప్రభాకర్, బొజ్జ మల్లేశం, పొద్దుపొడుపు లింగారెడ్డి, దూది శ్రీనివాస్, లింగంపల్లి అజయ్ కుమార్, దారం చంద్రం, భీమరాజు కనకరాజు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చందుర్తి మండలానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఆది సీనన్న గారు, దాదాపు ఈ ప్రాంతం గురించి అన్నకు ఎంతైనా తెలుసు. మన చందుర్తిలో వాస్తవంగా ఎవరైనా కానీ చందుర్తి అంటారు సీనన్నను. చందుర్తి గ్రామంలో పుట్టినట్టు ప్రజలు మొత్తం మంది అదే విధంగా చెప్తారు. సీనన్న కూడా మొన్నటి ఎలక్షన్లో చిన్న పిల్లల కాడికి, దాదాపు చిన్న పిల్లల కాడికి పెద్దల దాకా ప్రతి ఒక్కరూ కృషి కృషి చేశారు ఆయన గెలుపు గురించి. ఇంకా కూడా ప్రభుత్వం కూడా సీనన్నకు ఇంకెన్నో పదవులు ఇవ్వాలని మేము కోరుచున్నాం.
జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మన ప్రియతమ నాయకుడు, మన గ్రామ ముద్దుబిడ్డ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం, మరి ఎమ్మెల్యేగా గెలుపొందడం కాకుండా రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావడం, పార్టీ అధికారంలోనికి రావడంతో పాటు మన ఇష్టమైనటువంటి నాయకుడు పేదల పెన్నిధి ఆదిశీనన్న ప్రభుత్వ విప్గా నియమించడం మనందరికీ కూడా మన విజయంగా భావిస్తా ఉన్నాం. ఈ విజయంలో మరి ప్రధానంగా చందుర్తి మండలంలో చందుర్తి గ్రామానికి ముఖ్య పాత్ర ఉన్నది. మెజార్టీ పరంగా చూస్తే మనం చందుర్తి మండలంలో మరి చందుర్తి గ్రామం ద్వితీయ స్థానంలో నిలిచినాం. మనం ఎప్పుడు కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి సీనన్న రాజకీయ జీవితాన్ని ప్రారంభించినప్పటి నుంచి కూడా మనం వారు వెన్నంటి ఉన్నాం. వారు ఏ పదవులు చిన్న చిన్న పదవులు ఉన్నప్పుడు కూడా మన గ్రామ సమస్యను తన సమస్యగా భావించి మనందరినీ కూడా కుటుంబ సభ్యులుగా భావించి మనందరికీ కూడా ఈ గ్రామ అభివృద్ధికి ఎనలేని కృషి చేసినటువంటి సందర్భం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి కూడా వారి వెంట మనందరం కూడా నడవడం జరిగింది. ఈ ఎన్నికల్లో మరి అఖండ విజయాన్ని చేకూర్చి వారి విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి చందుర్తి గ్రామ ప్రజలందరికీ కూడా అన్ని కుల సంఘాలు, అన్ని మతాలకు సంబంధించినటువంటి మహిళలు, సోదరి సోదరిమణులు, రైతు వర్గము, కూలీలు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వారి వారికి మనం ఇచ్చినటువంటి ఈ విజయంతో మన గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకునేందుకు మనం అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.